హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ వెదర్ రిపోర్ట్ అయితే ఇప్పుడే రావడం అయితే జరిగిందండి. మన బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా ఉంటూ నెమ్మదిగా కదులుతుంది. అయితే ఇది బలంగా పెంచుకుంటుందని మరో ఇవాళ తెలుగు రాష్ట్రాలలో వాతావరణం ఎలా ఉంటుందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. నా వీడియో మీరు ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఎండింగ్ వరకు చూడడం వల్ల మీకు అనేది మా సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ మాత్రం నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీరు అనేది సమాచారం నోటిఫికేషన్ లేదనేది మీకు ఈ మెసేజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువు దిశగా కదులుతుంది. ఇది డిసెంబర్ 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు శ్రీలంక, తమిళనాడు తీరాల నుంచి దాటేందుకు అది భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే వెల్లడించిందండి. దీని కారణంగా డిసెంబర్ 11, 12, 13, 14, 15 తేదీలలో కోస్తా, యానం, రాయలసీమతో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, మిగతా ప్రాంతాలలో వాగు పడకపోవడంతో మేఘాలు వాతావరణం ఉంటుందని అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ రోజంతా తెలుగు రాష్ట్రాలలో మేఘాలు ఉంటాయి. తూర్పు రాయలసీమ తేలికపాటి నుంచి మోస్తాదు భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుందని వాతావరణ శాఖ అయితే వెల్లడించిందండి. మిగతా కొన్ని ప్రాంతాలలో వాతావరణ శాఖ పొడిగానే ఉంటుంది, కానీ రాయలసీమకు ఎఫెక్ట్గా చూపిస్తుందని అయితే వాతావరణ శాఖ వెల్లడించిందండి. అయితే బంగాళాఖాతంలో గాలి వేగంగా గంటకు 35 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్లకైతే వేగంగా గాలి వీచే అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగిందండి. ఏపీలో గంటకు 15 గంటల నుంచి గంటకు 11 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అయితే ఏపీలో వాతావరణ శాఖ అయితే వెల్లడించిందండి. మన ఏపీ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే వెల్లడించింది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో పగటి వేళ 28, రాత్రి వేళ 18 డిగ్రీలు సెల్సియస్ ఉంటుందని చెప్పడం అయితే జరిగిందండి. ఏపీలో పగటి వేళ 30 డిగ్రీలు, రాత్రి వేళ 24 డిగ్రీలు సెల్సియస్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. తేమ తెలంగాణలో 40% ఉంటుంది. అందువల్ల ఇవాళ తెలంగాణలో వర్షం కురిసే అవకాశము లేదు. ఏపీలో కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర తేమ శాతం 70 నుంచి 60% వరకు పశ్చిమ తేమ శాతం ఎక్కువగా ఉంది కాబట్టి పశ్చిమ రాయలసీమలో 40% ఉంటుంది. తూర్పు రాయలసీమలో మాత్రం 70 నుంచి 80% ఉంటుంది. అందువల్ల ఇవాళ ఓవరాల్గా తూర్పు రాయలసీమలో మోస్తాదు నుంచి అతి మోస్తాదుగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని అయితే వాతావరణ శాఖ అయితే వెల్లడించిందండి. మనకు ఏపీ రాష్ట్రంలో తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు రైతులందరూ వరి కోతలు కోసే సమయం కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరు వరి కోతలు కొయ్యకూడదు అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ ఐఎండీ అయితే వెల్లడించింది. సముద్రం వేటకు ఎవరైతే, చేపల వేటకు ఎవరైతే వెళ్తారో అటువంటి వారు కూడా వెళ్ళకూడదు, అందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈదురుగాలులు, సుడిగాలులు వీచే అవకాశం ఉంది, ఎవరు బయటికి రాకూడదు అనేది చెప్పడం అయితే జరిగింది. రైతులకైతే జాగ్రత్త వహించాలని అయితే చెప్పడం అయితే జరిగిందండి మన ఐఎండి. నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము.